పిడుగురాళ్ల మండల పరిధిలో పశువులకు బ్రూసెల్లోసిస్ వ్యాధికి టీకా నిర్వహణ ఏడీఏ మోహన్ రెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పశుసంవర్ధక శాఖ పరిధిలో బ్రూసెల్లోసిస్ వ్యాధికి సంబంధించి పశువులకు టీకా నిర్వహణ చేస్తున్నట్లు మండల పశుసంవర్ధక శాఖ ఏడీఏ మోహన్ రెడ్డి ఆదివారం సాయంత్రం 4 గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాధి సోకినప్పుడు పశువుల్లో గర్భకోశ వ్యాధులు ఎక్కువగా వస్తాయని తెలిపారు. అలానే పునరుత్పత్తి సామర్థ్యం క్షీణించడం, కీళ్ల నొప్పులు లక్షణాలు ఉంటాయన్నారు. కావున రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ ఆయన తెలియజేయడం జరిగింది.